లవ్ మీద మనోడు ఒపీనియన్ ఎట్లుందో తెలుసుకుందాం. బ్రో, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి బ్రో?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
లవ్ అంటే ఏంటి? ప్రజెంట్ జనరేషన్లో లవ్ మీన్స్ లస్ట్.
ఏమిటండి మీరు మాట్లాడేది?
లస్ట్ అంటే ఏంటి? అదే అది మ్యాటర్.
ఏంటది?
అర్థమైంది అనుకుంటా.
అంటే
Yes.
Fuck for fun, not for sun.
వల్ల మన యూత్ కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
అది నీకు అర్థమైన రోజు లవ్ మీద నీకు క్లారిటీ వస్తుంది.
ఈ మాట బ్రిక్ వాడి నుంచి.
ఇది matter, reputation matter.
Sir, now will take some more information from.
ఏంటి సార్ రోజు నన్ను అడుగుతారు?
చెప్పండి మీ అమూల్యమైన సందేశాన్ని.
Love for sun, not for fun.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
లవ్ ఫర్ ఫన్ అంట.
Fuck for sun.
Is a crorepati అంటే కరోడ్ కరోడ్పతి. సో he
ఏంటి ఈయన దాచుకుంటున్నాడు something? Please remove your hand from there.
మారు ముంత చోడు చింత అంతే.
ఎస్.
నాకు అర్థం కాలేదు సార్.
మారు ముంత అంటే మందు కొట్టి అమ్మాయిని కొట్టు, చోడు చింత అంటే కొట్టాక మర్చిపో చింత కూడా.
తర్వాత వాళ్ళందరూ కలిసి నిన్ను కొడతారు.
లవడా కూడా.
ఈరోజు ఈరోజు ఒక రీల్ ఏంటంటే,
ఏ నా కొడుకు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
వాడు పోయి టీ తాగిండు. టీ తాగినాక వాడు హిందీ వాడు. బిల్ ఎంత అయిందంటే వాడు హిందీలో ఇక్కీస్ అన్నాడు. వాడి దగ్గరికి తెచ్చి కిస్ ఇచ్చిండు. అంటే ఈ కిస్ అంటే ట్వంటీ వన్ రూపీస్.
ఏ కిస్ అది?
అది
ఏ అది చెప్పు. గుర్రం.
చౌదానా?
గుర్రం ఎలక.
అది వద్దులే.
ఏంటి సార్, ఏంటి?